ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కొద్దిసేపటి తర్వాత మాయమైపోవచ్చు, లేదా ఈ వీడియో చేస్తున్న నన్ను హిందూ వ్యతిరేకగానో లేకపోతే హిందుత్వానికి సంబంధించిన ఒక వ్యతిరేకగానో ముద్ర వేసే అవకాశం జరగవచ్చు. ఎందుకు ముందుగానే ప్రికాషన్స్ చెప్తున్నా అంటే, నేను మాట్లాడబోయే ఏదైతే స్టోరీ ఉందో దాని గురించి దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ అయితే జరుగుతుంది. ఆ చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఎవరికి వాళ్లే దానికి తమదైన కొత్త భాష్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కేసు గురించి మాట్లాడకూడదు అని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నాయి. ఈ కేసు గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. అలా ఈ వీడియోలు పెట్టిన ఛానల్స్ పైన ఇప్పటికే ఆ వీడియోలను రిమూవ్ చేయమని చెప్పేసి ప్రెషర్ కూడా పెరుగుతుంది. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ కేసు అంత ముఖ్యమైనది, అంత ప్రాధాన్యత కలిగిన కేసు ఇది. ఈ కేసు ఏంటంటే dharmasthala కేసు. మనం చూసాం కదా, మాస్ బెరియల్స్ ఆఫ్ dharmasthala. వందలాది మంది అమాయక మహిళలు, అమ్మాయిలు, ఆడపిల్లల శవాలను అక్కడ ఖననం చేశారు, ఆనవాలు లేకుండా నాశనం చేశారు. అదే ఈ dharmasthala. ధర్మస్థలాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు చాలామందికి మంజునాథ స్వామి టెంపుల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి పరిచయం ఉంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న వాళ్ళు, ఆ దర్శనం ద్వారా మహోన్నతమైన ఒక అనుభూతి పొందిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో నేను కూడా ఉన్నాను. ఒక హిందువుగా శివుడి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఉన్న ఆ స్థల పురాణం కానివ్వండి, ఆ స్థల మహిమలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని వాటిని ఆస్వాదించి రిటర్న్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో నేను ఒకడిని. కానీ ఇప్పుడు వినిపిస్తున్న dharmasthala, ఆ ధర్మస్థలానికి సంబంధించిన స్టోరీ కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, ఎంటైర్లీ దాని మీద మనకున్న ఒక ఒపీనియన్ని, దాన్ని నడిపిస్తున్న కుటుంబానికి సంబంధించిన వాళ్ళ మీద ఉన్న ఒక భావాన్ని పూర్తిగా తొలగిస్తాయన్నది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ నేను చెప్పినట్టుగా నాలుగు వందల అరవై మూడు మంది మిస్సింగ్ అమ్మాయిలకు సంబంధించిన కళేబరాలు ఆ చుట్టుపక్కలే అయితే నేత్రావతి నది ఒడ్డున కానీ, ఆ పక్కనే ఉన్న పొదల్లో కానీ, ఆ దగ్గర ఉన్న అడవిలో కానీ వీటిల్లో ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా ఖననం చేయబడ్డాయి. కొన్ని మృతదేహాలైతే అక్కడ కాల్చివేయబడ్డాయి. ఇవన్నీ జరిగాయి. ఈ కేసు గురించి మనం మాట్లాడే ముందు మరికొన్ని కీలకమైన అంశాల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు అంటే ఈ మొత్తం ఈ ఘటనలన్నీ జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు. దాన్ని ఒప్పుకున్నది, ఇవి ఈ మొత్తం శవాలను వందల సంఖ్యలో శవాలను తీసుకెళ్లి ఖననం చేసింది నేనే అంటూ జూలై నాలుగో తేదీన ఒక నలభై ఎనిమిదేళ్ల ఒక శానిటరీ వర్కర్ వచ్చి పోలీసుల కంప్లైంట్ ఇచ్చాడు.
అంతేకాదు, నా చేత బలవంతంగా ఇలాంటి పనులు చేయించారు, చేసిన వాళ్ళెవరు, చేయించిన వాళ్ళెవరు, ఎక్కడ చేశాను, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నేను ఇస్తాను అంటూ అతను ఒక నల్లటి బ్యాగులో ఒక అస్థిపంజరాన్ని కూడా తీసుకొని వచ్చాడు. ఆ అస్థిపంజరాన్ని చూసి మీరు గుర్తుపట్టండి, ఆ వందల మంది ఎవరినైతే నేను ఖననం చేశారో వాళ్ళకి సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడ నేను చూపిస్తానంటూ కూడా ఆయన క్లెయిమ్ చేశాడు. అయినా సరే ఇప్పటి వరకు పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్దగా చలనం లేదు. వాళ్ళు ఆ కేసుని సీరియస్గా తీసుకోవట్లేదు. తీసుకోకపోగా ధర్మస్థలానికి సంబంధించిన ఆ విశిష్టతను తగ్గించేందుకు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణలను కొద్దిమంది జర్నలిస్టులు కానివ్వండి, మీడియా హౌసెస్ కానీ ప్రమోట్ చేస్తున్నాయి అనే విధంగా ఆ వర్షన్ అలా తీసుకెళ్లారు. ఇది నిజమా? నిజంగానే వందలాది మంది అక్కడ ఖననం చేయబడ్డారా? ఖననం చేస్తే అంతమంది మిస్సింగ్ వాళ్ళకి సంబంధించిన కుటుంబాలు ఎందుకు పోరాటం చేయలేదు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం మనం చేద్దాం. దానికోసం మనము కొన్ని సంవత్సరాలు బ్యాక్ వెళ్ళాలి. ఇరవై రెండు సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి మనం. రెండు వేల మూడో సంవత్సరం అనన్య భట్ అనే ఒక అమ్మాయి, మెడికల్ స్టూడెంట్, ధర్మస్థలానికి వచ్చింది. అక్కడ గుళ్ళో దర్శనం చేసుకుంది. ఆ ప్రాంతం మొత్తం కలియతిరిగింది. వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు అక్కడికి వచ్చిన అమ్మాయి ఆ ప్లేస్ని మొత్తం చూసింది. ఆ తర్వాత అక్కడ నుంచి స్టూడెంట్స్ అందరూ వాపస్ వెళ్ళిపోయారు. కానీ ఈ అనన్య భట్ అనే అమ్మాయి మాత్రం తిరిగి వెళ్ళలేదు. వాళ్ళమ్మ ఆ అమ్మాయి కోసం, ఆ అమ్మాయిని ఎక్కడుందో కనిపెట్టండి అని చెప్పేసి తిరగని పోలీస్ స్టేషన్ లేదు, మొక్కని అధికారి లేడు, అడగని వ్యవస్థ లేదు. అయినా సరే ఇరవై రెండేళ్లుగా ఆ అమ్మాయికి సంబంధించిన ఎలాంటి సమాచారము లేదు. ఆ అమ్మాయిని కనిపెట్టమని అడిగిన పోలీస్ స్టేషన్లో ఏదైతే ఉందో అక్కడ వాళ్ళ నుంచి పెద్దగా స్పందన లేదు, పట్టించుకునే వాళ్ళే లేరు. ఎంతో ప్రయత్నం చేసింది, ఎంతో అడిగింది. అక్కడ చివరగా ప్రతి ఒక్కరూ చెప్పింది, అనన్య భట్ చివరిసారి ఆ టెంపుల్లో ఉన్న ఒక పర్సన్తో మాట్లాడుతుండగా చూశాము, అదే చివరగా మేము ఆయన్ని చూసింది అన్నదే, ఆ అమ్మాయిని చూసింది అన్నది అందరు చెప్తూ వచ్చారు. మరి ఆ కోణంలో దర్యాప్తు ఎందుకు జరగలేదు? అతను ఎందుకు ప్రశ్నించలేదు? అసలు అనన్య భట్ ఎక్కడుంది? చనిపోతే చనిపోయి ఉంటే కనీసం ఆమె అస్థిపంజరాన్నైనా నాకు అందించండి అంటూ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఎవరైతే ఈ శానిటేషన్ వర్కర్ చేసిన క్లెయిమ్స్ని బేస్ చేసుకొని ఆ అస్థిపంజరాన్ని నాకు ఇప్పించండి అని కోరుతున్న ఆ తల్లి ఆవేదనను మనందరం ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. ఈ కేసు గురించి డిస్కషన్ ఓవైపు చేస్తూనే మరొక కేసు గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అదే రెండు వేల పన్నెండు Soujanya case. Justice for Soujanya అని ఈ రోజుకు కూడా క్యాంపెయిన్స్ నడిచే ఒకే ఒక కేసు ఏదైనా ఉందంటే అది సౌజన్య కేసు. ఈ సౌజన్య కేసుకి ధర్మస్థలానికి ఏమైనా సంబంధం ఉందంటే ఎస్, ఆ అమ్మాయికి ఈ కేసుకి ధర్మస్థలానికి మనం మాట్లాడుకుంటున్న ఆ మాస్ బారియల్స్కి అన్నిటికీ కూడా కనెక్షన్. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా అదే తరహాలో అత్యంత కిరాతకంగా పాశవికంగా చని చంపబడింది. రెండు వేల పన్నెండులో ఈ అమ్మాయి ప్రీ యూనివర్సిటీ పదిహేడేళ్ల సౌజన్య. యూజువల్గా అయితే మనము అలాంటి బాధితుల పేర్లు చెప్పం, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులే నా కూతురు పేరు చెప్పడానికి నేను అంగీకరిస్తున్నాను అంటూ చెప్పిన నేపథ్యంలో అమ్మాయి పేరు తీసుకోవాల్సి వస్తుంది. సౌజన్య అనే అమ్మాయి రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళింది. ప్రతిరోజు మూడున్నర నుంచి నాలుగు గంటల సమయంలోకెల్లా ఇంటికి వచ్చే అమ్మాయి ఆ రోజు ఏడు దాటిన ఇంటికి రాలేదు. కాలేజ్ నుంచి బస్ స్టాపు దిగి అక్కడి నుంచి ఇంటికి నడుచుకొని వెళ్ళడానికి అరగంట సమయం పడుతుంది. కానీ ఆ అరగంట సమయం అన్న దాటి గంటలు దాటిన ఇంటికి చేరుకోలేదు. ఆ మధ్యలోనే ఏదైతే మనం చెప్తున్న ఆ మధ్య అంటే ఏదైతే బస్టాండ్ నుంచి ఇంటికి వెళ్ళే మధ్యలో తన సొంత బాబాయ్ కూడా అమ్మాయిని చూశారు అక్కడి నుంచి వెళ్తున్నట్టుగా. మాట్లాడించారు, ఎందుకు లేట్ అయిందమ్మా ఇవాళ అని. స్పెషల్ క్లాసెస్ ఉండడం వల్ల నాకు లేట్ అయింది బాబాయ్ అయింది అమ్మాయి చెప్పింది కూడా. ఆ తర్వాత నాలుగు గంటల వరకు ఇంటికి చేరుకోవాల్సిన అమ్మాయి ఏడు అయినా ఇంటికి చేరుకోకపోవడంతో వాళ్ళ కుటుంబ సభ్యులు భయపడ్డారు. చిన్నపాటి గ్రామం కావడం వల్ల అందరినీ రిక్వెస్ట్ చేశారు. దాదాపుగా మూడు నుంచి నాలుగు వందల మంది సాయంత్రం ఏడు గంటల నుంచి తెల్లవారుజామున వరకు కూడా ఆ ఉన్న ప్రాంతాన్ని మొత్తాన్ని జల్లెడబట్టారు. అంతేకాకుండా ఆ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే అప్పుడున్న లీగల్ ప్రొసీజర్ ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి మిస్ అయ్యారు అంటే ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మాత్రమే కేసు బుక్ చేయొచ్చు, ఆ బుక్ చేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు అని ఒక కారణాన్ని చూపించి ఆ కేసుని పోలీసులు పట్టించుకోలేదు. కానీ పట్టించుకోకపోవడానికి వేరే కారణం ఉంది, అది నేను తర్వాత చెప్తాను. అలా నాలుగు వందల మంది దాదాపుగా వాళ్ళ దగ్గర అవకాశం ఉన్న ప్రతి వస్తువుని తీసుకొని ఆ మొత్తం ప్రాంతాన్ని జల్లెడ పట్టారు. ఆ తర్వాత అక్కడ కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం మనం ఏ సౌజన్య గురించి మాట్లాడుకుంటున్నాం, అదే సౌజన్యకు సంబంధించిన మృతదేహము నేత్రావతి నదికి దగ్గరలో దొరికింది. అత్యంత కిరాతకంగా, అత్యంత పాశవికంగా అమ్మాయి రెండు చేతుల్ని విరిచి వెనక్కి కట్టి వివస్త్రను చేసి ఘోరంగా అమ్మాయి మీద అత్యాచారానికి పాల్పడి ఆ తర్వాత హత్య చేశారు. ఇక్కడ ఎవరికీ అర్థం కాని విషయం, రాత్రంతా వెతికారు, ఆ ప్రాంతంలో కూడా చాలామంది వెతికారు, కానీ ఆ టైంలో అక్కడ అమ్మాయి మృతదేహం దొరకలేదు.
మరుసటి రోజు ఉదయానికి ఆ మృతదేహం ఎలా వచ్చింది? ఆ పక్కనే ఆ అమ్మాయికి సంబంధించిన బ్యాగు, పుస్తకాలు, ఆ అమ్మాయి తీసుకెళ్లిన గొడుగు అన్నీ దొరికాయి. కానీ వాటి మీద ఒక్క చుక్క నీరు కూడా లేదు. రాత్రి అంత స్థాయిలో అంత పెద్ద వర్షం వచ్చిన తర్వాత ఆమె బాడీ మీద కానివ్వండి, ఆ పుస్తకాల మీద కానీ ఒక్క చుక్క వాటర్ కూడా లేదు అంటేనే చాలా క్లియర్గా అర్థమైపోయింది, అది రాత్రి కాదు, ఆ మృతదేహాన్ని ఉదయం తీసుకొచ్చి అక్కడ పడేశారు అని. ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో ఏం జరిగింది అన్న విషయాలు చెప్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. ఈ అమ్మాయి మృతదేహం దొరికిన ప్రాంతానికి అందరూ వచ్చారు, తర్వాత బాడీని తరలించారు. ఆ క్రమంలో పోస్ట్ మార్టం రిపోర్టు నివ్వెరపోయే కొన్ని అంశాలని తెరపైకి తీసుకొచ్చింది. ఆ అమ్మాయి అత్యాచారానికి సంబంధించిన ఆనవాళ్లు దొరకకుండా ఉండడం కోసం ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్లో దాదాపుగా ఐదు ఇంచుల ప్లేస్ వరకు మట్టిని నింపేశారు. దాని ద్వారా ఆ స్పర్మ్ అన్నది దొరకకూడదు అని. ఆ అమ్మాయి మీద ఉన్న గాయాలు, ఆ అమ్మాయి చేతుల్లో ఉన్న ఏదైతే డిఎన్ఏ ఉంటుందో దాని ఏదాన్ని కూడా పోలీసులు సేకరించలేదు. అంతకన్నా భయంకరమైన విషయం ఏంటంటే ఒక్క ప్రొసీజర్ని కూడా వాళ్ళు ఫాలో అవ్వలేదు. ఆ ప్లేస్ని సెక్యూర్ చేయలేదు, అక్కడ ఉన్న వస్తువుల్ని వెంటనే తీసుకోలేదు, అక్కడ వేరే వాళ్ళు ఎవరిని రాకుండా ఆపలేదు, అక్కడ సాక్ష్యాధారాలు ట్యాంపర్ అవ్వడానికి ఏ ఏ అవకాశాలు అయితే ఉన్నాయో అన్ని అవకాశాలని కూడా వాళ్ళు కంటిన్యూ చేశారు. ఇక ఆమె బాడీలో దొరికిన వీర్యం ఏదైతే ఉందో దాన్ని అప్పుడు పనిచేసిన స్టేషన్ హౌస్ ఆఫీసర్ దాదాపుగా పదిహేడు రోజుల పాటు కనీసం దాన్ని టెస్ట్ కూడా పంపించలేదు. ఎందుకు పంపించలేదు అని అడిగితే తను చెప్పిన చాలా సింపుల్ ఆన్సర్, నేను మర్చిపోయాను అని. వీర్యం దొరికిన ఇరవై నాలుగు గంటల లోపు దాన్ని టెస్ట్ చేస్తే దాని డిఎన్ఏ ద్వారా ఎవరు ఏంటి అన్నది డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంది. కానీ అలా కాకుండా పదిహేడు రోజుల పాటు మర్చిపోయి మర్చిపోయానని చెప్పి దాన్ని గుర్తించే అవకాశం లేని సమయంలో మాత్రం దాన్ని బయటపెట్టారు. ఇక్కడ ఈ ఇన్వెస్టిగేషన్ ఎంత ఘోరంగా జరిగిందన్నది మనం చెప్పొచ్చు. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల సమయంలోనే సంతోష్ రావు అనే ఒక వ్యక్తే ఈ మొత్తం చేశాడు, మేము చూశామంటూ ఒక నలుగురు యువకులు అతన్ని కొట్టి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. ఆ వ్యక్తి పేరు సంతోష్ రావు. సంతోష్ రావు అనే వ్యక్తినే ఈ నలుగురు వ్యక్తులు, నలుగురు యువకులు తీసుకొచ్చి ఇతనే అత్యాచారం చేసి హత్య చేశారని చెప్పడము, పోలీసులు దాన్ని నమ్మి అతన్ని చిత్రహింసలు పెట్టి ఆ నేరాన్ని ఒప్పుకోమని అతన్ని హింసించి, ఆ తర్వాత ఆ కేసు పోలీసుల నుంచి సిఐడికి, సిఐడి నుంచి సిబిఐకి, ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సంతోష్ రావే హత్య చేశారు అనే విధంగా వాదించడము, వాదించే క్రమంలో ఒక్కరు కూడా చెప్పలేని విషయం, అసలు సంతోష్ రావు ఆ టైంలో అక్కడ ఎందుకున్నాడు, సంతోష్ రావు మీద అప్పటికే ఉన్న ఆరోపణ అతనికి మెంటల్ స్టెబిలిటీ లేదు అని, అతనికి ఒక రకమైన సుఖవ్యాధి ఉంది, తద్వారా అతను ఎవరిని శారీరకంగా అత్యాచారం చేసే అవకాశం లేదు అని. ఆ నేపథ్యంలో అతను ఎలా అత్యాచారం చేశారన్నది ఎవరికీ అర్థం కాలేదు.
అయినా సరే సిబిఐ సహా ప్రతి ఒక్కరూ వాదించింది అతనే ఇచ్చేశాడు అని. కానీ కోర్టు మాత్రం ఒక సంచలనాత్మకమైన తీర్పునిచ్చింది. ఆ తీర్పు ప్రకారము సంతోష్ రావే అత్యాచారం చేయడం చేశాడు అని చెప్పడానికి ఒక్క సాక్ష్యం కూడా లేదని చెప్పి ఆయన నిర్దోషిగా విడుదల చేశారు. ఆయన విడుదలైతే చేశారు, కానీ అసలు ప్రశ్న, సౌజన్యం చంపింది ఎవరు, సౌజన్యని అత్యాచారం చేసింది ఎవరు, అంత పాశవికంగా హత్య చేసింది ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదు. అనన్య భట్ కేసులో ఆ అమ్మాయి మృతదేహం ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు, ఆ సమాధానం కూడా తెలియట్లేదు. ఈ ప్రశ్నలను డీకోడ్ చేసే ప్రయత్నం చేసినప్పుడు ఈ మొత్తం కనెక్షను వచ్చి ఎవరైతే ఇప్పుడు శానిటేషన్ వర్కర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఉందో దానితో కనెక్ట్ అవుతున్నాయి. కారణము, అతను చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం వందలాది మంది పిల్లలని, ఆడపిల్లల్ని, స్కూల్కి వెళ్ళే అమ్మాయిలని, మహిళలందరినీ నేను అప్పటికే వాళ్ళ మీద అండర్ గార్మెంట్స్ లేకుండా అత్యాచారం చేసిన మృతదేహాలను నా దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళని నేను నేను పాతిపెట్టాను, కొన్ని సందర్భాల్లో పెట్రోల్ పోసి తగలబెట్టేశాను అని ఆయన చెప్పడం చేశాడు. ఆ బాడీలు ఫాస్ట్గా డీకంపోజ్ అవడం కోసం ఏదైతే నేత్రావతి నదికి దగ్గరలో ఉన్న బురద ఉంటుందో ఆ బురదలో ఈ మృతదేహాలను పాతిపెట్టారు అన్నది అతనే ఒప్పుకున్నాడు. తద్వారా అవి చాలా ఫాస్ట్గా డీకంపోజ్ అవుతాయని అతను చెప్పినట్టుగా చిన్నపిల్లలు అంటే అది అనన్య కావచ్చు, సౌజన్య కావచ్చు. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల మిస్ అయిన వందలాది మంది మహిళలకు సంబంధించిన మృతదేహాలన్నీ కూడా అక్కడే పాతిపెట్టి ఉండొచ్చు. ధర్మస్థలానికి ధర్మకర్తలుగా ఉండాల్సిన ఫ్యామిలీలోని వ్యక్తులే ఇవన్నీ నాతో చేయించారు అని ఆ వ్యక్తి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత కూడా అటువైపుగా ఇన్వెస్టిగేషన్ ఈ రోజుకి కొనసాగట్లేదు. అలాంటిది రెండు వేల పన్నెండులో సౌజన్య కేసులో ఇలా ఈ మొత్తం వ్యవహారం ముందుకు వెళ్లకుండా ఆగడానికి కారణము ఖచ్చితంగా అప్పుడు ఉన్న అదే ధర్మకర్తలకు సంబంధించిన ఫ్యామిలీని అన్న అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలకు తోడు అనన్య భట్ బాడీ ఇప్పటిదాకా దొరకలేదు, మరి సౌజన్య బాడీ ఎందుకు దొరికింది? ఈ ప్రశ్నకు కూడా సమాధానం చూస్తే చాలా క్లియర్గా తెలుస్తున్న మాట, ఎవరైతే మనం మాట్లాడుకుంటున్న నలభై ఎనిమిది ఏళ్ల శానిటేషన్ వర్కర్ ఉన్నాడో ఆ వ్యక్తి ఆ రోజు అక్కడ లేకపోవడమే దీనికి కారణము. ఆమెను తగలబెట్టడానికి, ఆమెను పూడ్చిపెట్టడానికి మనిషి లేకపోవడం వల్లనే తీసుకెళ్ళి అక్కడ పడేశారు. కానీ అప్పటికే తమకున్న ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కీలకమైన అంశం, ధర్మస్థలంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయన్న విషయం ప్రపంచానికి తెలిస్తే ఆ ప్రాంతానికి ఉన్న ఆ మహత్యం కానివ్వండి, ఆ ప్రాధాన్యత కానివ్వండి, అవన్నీ తగ్గిపోతాయి కాబట్టి లోకల్గా దాన్ని సప్రెస్ చేసే ప్రయత్నం చేశారు. It is very clear. అవి చేస్తున్నది, చేయించింది, వాటికి పూర్తి స్థాయిలో కారణభూతులైన వాళ్ళు ఆ dharmasthala ధర్మకర్తల మండలికి సంబంధించిన వ్యక్తులే అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీనికి తోడు సంతోష్ రావు మీద ఎవరైతే నలుగురు వ్యక్తులు, నలుగురు యువకులు ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ నలుగురు యువకులు కూడా ఆ ఇష్యూస్లో పార్టిసిపేట్స్ ఉన్నారు అన్నది కూడా ఒకటి తెలుస్తుంది. ఆ ధర్మకర్తల మండలికి సంబంధించిన బంధువు అందులో ఉన్నారు, అక్కడే పనిచేసే వాళ్ళు కూడా అందులో ఉన్నారు అని చెప్తున్నారు. అంటే ఆ నేరంతో వాళ్ళకు డైరెక్ట్గా సంబంధం లేకపోయినా ఆ కేసు నుంచి తన కుటుంబ సభ్యుల్ని తప్పించేందుకు సౌజన్య అత్యాచారం వాళ్ళ హత్య కేసుని సంతోష్ రావు మీద తోయడం ద్వారా వాళ్ళు ఆ వ్యక్తిని కాపాడారు అన్నది మనకు అర్థమవుతుంది. ఇక ఎవరైతే మనం మాట్లాడుకుంటున్న నలభై ఎనిమిదేళ్ల శానిటేషన్ వర్కర్ ఉన్నాడో ఆ వర్కరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా పదహారు సంవత్సరాల పాటు ఇలాంటి కార్యక్రమం చేసే క్రమంలో అతన్ని ఆ ధర్మకర్తల మండలికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎలా ప్రెషర్ చేశారు, ఆయన ఎలా బెదిరించారు, ఎలా భయపెట్టారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా చంపేస్తామని ఏదైతే చెప్పారో వాటన్నిటికీ సంబంధించి అతను భయపడడం ద్వారా ఇవన్నీ చేశానని చెప్పి వాంగ్మూలం ఇచ్చారు. ఇవి సరిపోవు అన్నట్టు రెండు వేల పన్నెండులో తన కుటుంబ సొంత కుటుంబ సభ్యుల మీదనే ఇలాంటి అఘాయిత్యం జరిగిందని, దాని ద్వారానే దాని వల్లనే నేను ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోయానని చెప్పారు. కానీ పదేళ్ల తర్వాత ఏదైతే తను చేసిన తప్పులు తన జీవిత చరమాంకంలోకి వచ్చిన నేపథ్యంలో ఇప్పటికీ నేను దాన్ని కన్ఫెస్ చేయకపోతే నాకు నా ఆత్మకు శాంతి దొరకదు అనే ఒక ఉద్దేశంతోనే ఆయన బయటికి ఇప్పుడు వచ్చి చెప్పారు అన్నది ఆయన చెప్తున్న ఒక వాంగ్మూలం. కానీ దీంట్లో నిజానిజాలు తెలియాల్సి ఉన్నా సరే నాలుగు వందల అరవై మూడు మందికి సంబంధించిన మిస్సింగ్ కేసెస్ అక్కడ ఇప్పటికీ అన్ట్రేసబుల్గా ఉండడం అన్నదే చాలా భయంకరమైన వాస్తవంగా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇది సరిపోదన్నట్టు సౌజన్య కేసులో సంబంధం లేని సంతోష్ రావును తీసుకొచ్చి కేవలం ఒక్క రోజులోనే మేము కేసును సాల్వ్ చేశామని చెప్పి ఆ స్థానిక ప్రజల ద్వారా జేజేలు అందుకున్న ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఆ తర్వాత సంతోష్ రావు తప్పు చేయలేదన్న విషయాన్ని ఒప్పుకుంటే వాళ్ళ మీద ఆ మచ్చ పడుతుంది అనే ఉద్దేశంతో దాన్ని కంటిన్యూ చేయడం, సిఐడి వచ్చినప్పుడు కూడా వాళ్ళను కూడా అదే వైపుగా డ్రైవ్ చేయడము, dharmasthala temple సంబంధించిన ఏదైతే మనం మాట్లాడుకున్న ధర్మకర్తల మండలి ఉందో వాళ్ళ ప్రెషర్స్ కూడా పనిచేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఇది అలానే ముందుకు వెళ్ళడము, సిబిఐ వచ్చిన తర్వాత కూడా కొత్తగా వాళ్ళకేమీ సమాచారం లేకుండా ఏదైతే అప్పటికే కలెక్ట్ చేసిన సమాచారం ఉందో దాన్ని బేస్ చేసుకొని అతన్నే నిందితుడిగా చెప్పే ప్రయత్నం చేయడం. ఇలాంటి మరొక కేసు మనకు తెలుసు, ఆయేషా మీరా హత్య కేసులో సత్యంబాబు కూడా ఇదే తరహా వ్యధ. నేను నేరం చేయలేదని డే వన్ నుంచి మొత్తుకున్నా లేదు నువ్వే నేరం చేశావని స్థానిక పోలీసులు, సిబిసిఐడి, సిబిఐ అందరూ ఆరోపించిన తర్వాత కూడా అతను నిర్దోషి అని చెప్పి కోర్టు వదిలేసింది.
నిర్దోషైన వాళ్ళందరూ తప్పులు చేయలేదు అని కాదు, అతని చేసిన తప్పుని నిరూపించేందుకు అవసరమైన ఆధారాలు సేకరించడంలో ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయింది అని. కొన్ని సందర్భాల్లో ఆధారాలు లేవు కాబట్టే వాళ్ళు ఇవ్వలేకపోయారన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది ఏమైనా ధర్మస్థలం అంటే మనం ఇప్పటిదాకా ఒక పవిత్ర స్థలంగా, ఒక శైవ క్షేత్రంగా మనము మాట్లాడుకొస్తున్నాం. కానీ అదొక పెద్ద శ్మశానమా ఇవ్వాలా? వందలాది మందిని తనలో కలుపుకున్న ఒక శ్మశానమా? వందలాది మంది అమాయక మహిళలను పొట్టన పెట్టుకున్న స్థలమా? వారి గావు కేకలను, వాళ్ళ ఆక్రందనలను లాగేసుకున్న అడవి ప్రాంతమా అది అన్న అనుమానం ఇప్పుడు అందరికీ వస్తుంది. ఈ శానిటేషన్ వర్కర్ చేసిన కంప్లైంటు, అతను ఇస్తున్న వాంగ్మూలాలు, అతను ఎక్కడెక్కడ ఎవరెవరిని పాతిపెట్టానో చూపిస్తానని చెప్పినా సరే ఇప్పటికీ కదలని ప్రభుత్వ యంత్రాంగము, పోలీసు యంత్రాంగం అసలు ఏం జరుగుతోంది? నేను మొదట్లోనే చెప్పాను, ఈ వీడియో కొద్దిసేపటి తర్వాత కనిపించకపోవచ్చు, లేదా నన్ను హిందూ వ్యతిరేకి అని చెప్పి ముద్ర వేయచ్చు. ఎందుకంటే ధర్మస్థలానికి సంబంధించిన ఆ పవిత్రతను చెడగొట్టేందుకే కొంతమంది ఇలాంటి క్లెయిమ్స్ చేస్తున్నారు అనే విధంగా చెప్తున్నారు. నిజంగానే అలాంటి విషయంలో మీరు నన్ను నిందించాలి అనుకుంటే ఆ నాలుగు వందల అరవై మూడు మంది ప్రాణాలకు సమాధానం చెప్పి, వాళ్ళ చావులకు సమాధానం చెప్పి నన్ను మీరు హిందూ వ్యతిరేకి అన్నా పర్లేదు, ఇంకొక వేరే రకమైన బిరుదు నాకు ఇచ్చినా, అపవాదు నా మీద వేసినా నాకు అభ్యంతరం ఏం లేదు. ఆ నాలుగు వందల అరవై మూడు మంది చనిపోయిన వాళ్ళ ఆత్మలకు శాంతి దొరకాలి అంటే ఆ చంపిన వ్యక్తి ఎవరైతున్నా అతనికి శిక్ష పడాలి. అటువైపుగా ఇది మొత్తం నడవాలి. ఎవరు చంపారో తెలియకుండా దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న సౌజన్య తల్లిదండ్రులు కనీసం అస్థిపంజరం ఇస్తే దానికి నేను అంత్యక్రియలు జరుపుకుంటాను అంటూ కోరుకుంటున్న అనన్య భట్ తల్లి, వీళ్ళందరినీ చూసైనా సరే పోలీసులు సీరియస్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు చేసిన వాళ్ళు ఎవరో పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలా చేయకపోతే న్యాయం దొరికే అవకాశం ఇక్కడ సామాన్యులకు ఉందా అన్న ప్రశ్న ప్రతి ఒక్కరూ అడుగుతారు. కేవలం ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని, ఒక దైవ క్షేత్రాన్ని అడ్డం పెట్టుకొని ఒక కుటుంబం ఇంత ఇలాంటి వాటికి పాల్పడినప్పుడు వాళ్ళని శిక్షించకపోతే దేవుడు శిక్షిస్తాడనే నమ్మకం ఎలా కలుగుతుంది మనుషులు అన్నది వాళ్ళ అందరికీ వినిపిస్తున్న ప్రశ్న. ఏదేమైనా ఈ కేసులు తొందరగా సాల్వ్ అవ్వాలి. వాళ్ళ ఆత్మలకు శాంతి కలగడంతో పాటు ఆ నిందితులకు శిక్ష పడాలని మనం కోరుకుందాం. Thank you.